Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ సీనియర్ కథా రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన కథ మానవత వర్ధిల్లాలి వింటారు. కాఫీ తీసుకోండి. ఫ్యాక్టరీ నుండొచ్చి పేము కుర్చీలో వెనక్కు వాలి కళ్ళు మూసుకుని ఏదో ఆలోచిస్తున్న సద్గుణరావు భార్య జయంతి పిలుపుతో కళ్ళు తెరిచి కాఫీ కప్ అందుకున్నాడు. వేడి కాఫీ చప్పరించేసరికి ప్రాణం లేచొచ్చినట్టయింది అతనికి. కంపెనీలో మీ యూనియన్ టాక్స్ ఎంతవరకు వచ్చాయి? భర్తతో పాటు తాను కూడా కాఫీ సిప్ చేస్తూ కుతూహలంగా అడిగింది. మేమనుకున్నవన్నీ యాజమాన్యం ముక్కుపిండి మరి 10% బోనస్తో సహా సాధించుకున్నాం. బుధవారం అగ్రిమెంట్ మీద సంతకాలు అయిపోతే మా కార్మికులందరూ యూనియన్ ప్రెసిడెంట్గా నాకు మారుతి డిజైర్ కారు బహుమతిగా ఇస్తామన్నారు గర్వంగా అన్నాడు సద్గుణరావు. మొత్తానికి సాధించారన్నమాట, గ్రేట్, కంగ్రాచులేషన్స్ అంటూ తన కాఫీ కప్పు టేబుల్ మీద ఉంచింది. జయంతి సద్గుణరావు బిఎస్సిలో సహాధ్యాయులు. ఇద్దరూ కాలేజీ రోజుల్లోనే ప్రేమించుకున్నారు. డిగ్రీ తీసుకున్నాక సద్గుణరావు ఓ పెయింట్స్ కంపెనీలో టెక్నీషియన్గా చేరిపోయాడు. ఉద్యోగం వచ్చాక ఇద్దరు వివాహం చేసుకున్నారు. అతని ప్రోద్బలంతో జయంతి ఎంఏ సోషియాలజీ చదివి ఓ ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా చేరింది. జయంతి సభ్యతకు సంస్కారానికి జోహార్లంటాడు సద్గుణరావు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో భార్య సలహాలు తప్పక పాటిస్తాడు. ఏమండి, మీకు మరో చిన్న కార్మిక సమస్య. మన పని మనిషి సూరమ్మ 500 రూపాయల జీతం పెంచమంటోంది. మనం ఇచ్చే జీతం సరిపోవటం లేదుట. అయితే మనమేం చేయగలం? ఇప్పుడు 3000 ఇస్తున్నాం, ఇప్పట్లో పెంచేది లేదని చెప్పు అనేశాడు సద్గుణరావు విసుగ్గా ముఖం పెట్టి. సూరమ్మ మీతో మాట్లాడాలంటోంది అంటూ, సూరమ్మ ఇలా రా అని ఓ కేక పెట్టింది. మెల్లగా అడుగులు వేసుకుంటూ సూరమ్మ వచ్చి డ్రాయింగ్ రూమ్ తలుపు వెనకే నిలబడిపోయింది. ఆమెకు 50 సంవత్సరాలు పైనే ఉంటాయి. ముగ్గురు పిల్లలున్న అతి బీద సంసారం ఆమెది. ఈ ఇంట్లో పనిచేస్తూ ఆ జీతంతో ముగ్గురు పిల్లల్ని సాక్కొస్తోంది. ఏ సూరమ్మ, జీతం చాలడం లేదన్నావా? బాబు, పొద్దుటేల నుండి పొద్దుపోయే వరకు మీ ఇంట్లో రెక్కలు ముక్కలు చేసుకుని కట్టపడుతున్నాను కదండి. వంట చేయడం, అంట్లు తోమడం, పిల్లల క్యారేజీలు కట్టడం, ఇల్లు ఊడవడం, బట్టలు ఉతకడంతో సహా అన్ని పనులు చేస్తున్నాను కదండి. ఈ పని అంతా మీరు ఇచ్చే జీతానికి మాత్రమే ఆశపడి కూడా చేయటం లేదు బాబు. మీరెట్టే గుప్పుడు మెతుకులకి గ్లాసుడు కాఫీ నీళ్లకు ఆశపడి చేస్తున్నాను బాబు. కానీ మరి నా కడుపు గురించి నేను చూసుకుంటే నా కొడుకుల ఆకలి ఎట్ట తీరుతుంది బాబు, వాళ్ళ చదువులు ఎట్ట సాగుతాయి అయ్యా. ఈ ఇంట్లో పని కుదురుకుని 3 సంవత్సరాలు అయింది, ఇప్పటిదాకా పైసా పెంచమని అడగలేదు బాబు. అందుకనే బాబు ఓ 500 పెంచితే మీ రుణం ఉంచుకోనయ్యా అంది రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తూ. ఆ సోదంతా చెప్పకు, ఇప్పట్లో నీ జీతం పెంచడం కుదరదు. మరో ఏడాది ఆగు, అప్పుడు ఆలోచిద్దాం. 3 సంవత్సరాలు బట్టి ఆగలేదా బాబు, ఇప్పుడు కట్టంగా ఉందని అడిగితేను. సూరమ్మ, నన్ను విసిగించకు. ఇష్టం ఉంటే పని చెయ్యి, లేదా వేరే ఇల్లు చూసుకో. నమ్మకంగా ఉంటున్నావని 3000 ఇస్తున్నాం, ఆశకు అంతు ఉండాలి అంటూ చిరాగ్గా పేపర్ చేతిలోకి తీసుకున్నాడు సద్గుండ్రావు. సూరమ్మ మరి మాట్లాడలేదు. పోనీలే బాబు అంటూ గొణుక్కుంటూ అక్కడి నుండి కదిలి వెళ్ళిపోయింది. 2 నిమిషాలు నిశ్శబ్దం రాజ్యమేలింది. తర్వాత జయంతి తన వంక అదోలా చూడ్డం గమనించి, ఏమిటలా చూస్తున్నావు అన్నాడు సద్గుండ్రావు. అబ్బే ఏమీ లేదండి, మధ్యాహ్నం వరకు కార్మికుల తరఫున వకాల్తా తీసుకుని మేనేజ్మెంటుతో వాద ప్రతివాదనలు కొనసాగించి వచ్చారు. ఇప్పుడు మీరు మేనేజ్మెంట్ కుర్చీలో ఉన్నారు. పరస్పర విరుద్ధమైన భావాలను ఎంత చక్కగా ప్రకటించగలుగుతున్నారో చూస్తున్నాను. ఆ మాటల్లో ఉన్నది నిజాయితీయో లేక వ్యంగ్యమో గ్రహించలేకపోయాడు. నీకు తెలీదు జయ, వీళ్ళు అలగా జనం, వీళ్ళ ఆశకి అంతుండదు. కాస్త మెత్తగా ఉంటే నెత్తికెక్కుతారు. జీతం పెంచకపోతే సూరం ఏం చేస్తుంది? పనిలోకి రావడం మానేస్తుంది, అంతే కదా. మనకు మరో పని మనిషి దొరక్కపోదు. అవును నిజమే, సూరమ్మ మానేస్తే మరో పుల్లమ్మ వస్తుంది. కానీ మన సూరమ్మ పని మానదనే నాకు నమ్మకం. ఆమె ఎంత మెల్లిగా మాట్లాడినా గొంతులోని ఆవేశం అణిచిపెట్టుకోలేకపోయింది. ఆమె పెదాలు వణకడం గమనించి ఆశ్చర్యంతో అడిగాడు సద్గుణరావు, ఎందుకలా అంటున్నావు? చెప్పకుండా హఠాత్తుగా పని మానేయకూడదని అగ్రిమెంట్లున్నాయా? బాండ్ పేపర్ మీద సంతకాలున్నాయా? మానేస్తే అడిగేదెవరట? అడగగలిగిందెవరు? మానేస్తే ఎవ్వరూ అడగలేని మాట వాస్తవమే. అయితే మీరు ఏ విధమైన అపాయింట్మెంట్ ఆర్డర్ దాని చేతికిచ్చారని అది అగ్రిమెంట్ రాస్తుంది? మీరు ఏ విధమైన జాబ్ సెక్యూరిటీ చూపించారని అది బాండు రాస్తుంది?
మనం దానికి ఏమన్నా ప్రావిడెంట్ ఫండ్ జమ చేస్తున్నావా? మెడికల్ ఇన్సూరెన్స్ చేయించి రోగాలకయ్యే ఖర్చులు భరిస్తున్నావా? బోనస్ ఇస్తున్నావా? పెన్షన్ చెల్లించబోతున్నావా? అవన్నీ లేనప్పుడు హఠాత్తుగా మానేసే హక్కు దానికుంది, కాదంటారా? మాటలు ముగించేసరికి ఆమె ముఖం కందగడ్డలా అయిపోయింది. ఎందుకు కాదంటాను? అందుకే పని మానేస్తుందనే చెప్తున్నాను. <laughs> పని మానేస్తే భుక్తి గడవద్దా దానికి? అది మీలా వర్క్ టు రూల్ పాటించలేదండి, నల్ల బ్యాడ్జీలు ధరించలేదు, సమ్మె చేయలేదు. సూరమ్మే కాదు, ఈ వ్యవస్థలో వ్యవసాయ కూలీలు గాని వెట్టి చాకిరీ చేసేవాళ్లు గాని ఈ రకం కార్మికులు ఎవ్వరూ పని మానేసి యజమానిని ఎదిరించలేరు. కేవలం పారిశ్రామిక కార్మికులకు మాత్రమే ఆ హక్కు ధారాదత్తమైంది. జయంతి మాటల్లోని ఆవేశం చూసి మతిపోయినట్టయింది సద్గుణరావుకి. ఆమెలో వింత వ్యక్తిని దర్శిస్తున్నట్టు అనిపించింది. మాటలు కూడదీసుకుంటూ అన్నాడు, జయంతి, పారిశ్రామిక కార్మికులతో పని మనుషులని వ్యవసాయ కూలీలని పోల్చకు. పరిశ్రమల్లో కార్మికుల వర్కింగ్ కండిషన్స్ ఎలా ఉంటాయో నీకు తెలీదా? ఘోరమైన ప్రమాదాలు, వాతావరణ కాలుష్యం పారిశ్రామిక కార్మికులను వెన్నంటి ఉన్నాయని మాత్రం నువ్వు మర్చిపోకు. మేమెంత రిస్క్ తీసుకుంటున్నామో లెక్కలోకి తీసుకోవద్దా? జయంతి బరువుగా ఊపిరి పీల్చుకుని ఒక్క క్షణం ఆగి అంది, పరిశ్రమలో ఒక కార్మికుడికి ఎంత రిస్క్ ఉందో వ్యవసాయ కూలీలకి అంతే రిస్క్ ఉంది. ఆఖరికి రోడ్డు మీద నడిచే మనిషికి రిస్క్ ఉందండి. ఈ దేశంలో పరిశ్రమల్లో చావుల కంటే రోడ్డు ప్రమాదాల్లో చావులే ఎక్కువ. ఆ సంగతి మర్చిపోకండి. పరిశ్రమల్లో ప్రమాదం జరిగితే ఆ కార్మికుడిని ఆదుకునేందుకు ఈఎస్ఐ హాస్పిటల్స్, రకరకాల ఇన్సూరెన్స్ స్కీములు ఉన్నాయి. పరిశ్రమల్లో ఆసుపత్రులున్నాయి. అయితే పొలం దున్నే జీతగాడిని ఎద్దు డొక్కలో పొడిస్తే ఏ రాజ్యాంగ సూత్రం ఆదుకుంటుందండి? ఏ పారిశ్రామిక చట్టం అతనికి కట్టుకట్టిస్తుంది? ఏ ఆసుపత్రి అతనికి ఉచితంగా మందులిస్తుంది? అతడి కుటుంబాన్ని ఎవరాదుకుంటున్నారు చెప్పండి? ఇక వాతావరణ కాలుష్యం సంగతంటారా? 40 ఏళ్ల క్రితం భోపాల్ విషవాయు ప్రమాదంలో చనిపోయిన వాళ్లల్లో హెచ్చు మంది ఊళ్ళోని ప్రజలే, అందులో పనిచేసే కార్మికులు కాదు. సద్గుణరావుకి తన వాదం వీగిపోవడంతో పౌరుషం ముంచుకొచ్చింది. అయితే పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళకి ఇంతింత జీతాలు ఎందుకు ఇస్తున్నారో? యజమానులు మూర్ఖులనుకుంటున్నావా? పరిశ్రమల యజమానులు మూర్ఖులు కాదు. వాళ్ళు అంతంత జీతాలు ఇవ్వడానికి కారణం కార్మికులు చేసే పనిని బట్టి కాదు నిజానికి. మరి దేన్ని బట్టిట? సరదాకిస్తున్నారా? ఆమె మాటలకు అడ్డు తగిలాడు సద్గుణరావు. మీ పారిశ్రామిక కార్మికుల వెనుక ఆర్గనైజ్డ్ లేబర్ యూనియన్ ఉంది. అందువలన మీకు బార్గెనింగ్ కెపాసిటీ ఉంది. మీరు మీ యజమానులకు టర్మ్స్ డిక్టేట్ చేయగలరండి.
ఈ దేశంలో మేలు పొందుతున్న కార్మికులు కేవలం పారిశ్రామిక కార్మికులు మాత్రమే. జీతాలు పెంచుకునేది, బోనస్లు రాబట్టుకునేది మీ 1 కోటి మంది మాత్రమే. సూరమ్మ లాంటి 30 కోట్ల మంది కార్మికులు ఈ దేశంలో పీడింపబడుతూనే ఉన్నారు. నిజానికి వాళ్ళు రోజులో మీకంటే ఎక్కువ గంటలు పనిచేస్తున్నారు కూడా. పారిశ్రామికంగా మీరిచ్చే ఉత్పాదక శక్తి కంటే వ్యవసాయంలోనూ ఇతర రంగాలలోనూ వారి ఉత్పాదక శక్తి మూడింతలుంటుంది. అయితే వాళ్ళకి సంఘటిత శక్తి లేదు. మాటలాపింది జయంతి. ఆమె ముక్కుపుటాలు ఎగిరిపడుతున్నాయి. సద్గుణరావు కొంతసేపు మౌనం వహించాడు. అంతలోనే అన్నాడు, వాళ్ళందరూ సంఘటితమై వాళ్ళ న్యాయమైన హక్కుల కోసం పోరాడొచ్చు కదా. వాళ్లకు పోరాడే శక్తి, బేరం చేసే శక్తి వచ్చిన నాడు మనం ఎలాగూ జీతం పెంచక తప్పదు. ఇప్పుడే ఎందుకు పెంచడం అన్నాడు. నాలుగు గోడల మధ్య ఉంటున్నారు కాబట్టి మీకు సంఘటితం కావడం సులువవుతోంది. అదీకాక మీకు చదువు ఉంది, ఆదుకునే ప్రభుత్వ యంత్రాంగం అందుబాటులో ఉంది, కార్మిక చట్టాల్లోని మంచి చెడ్డలు అర్థం చేసుకుని ఎదరకు నడిపించే నాయకత్వం ఉంది. మిగిలిన వాళ్ళకి సంఘటితమై ఒక సంఘంగా ఏర్పడ్డానికి ఈ దేశంలో అవకాశాలు చాలా తక్కువ అంటూ జయంతి ఒక్క క్షణం మాటలాపి తర్వాత మెల్లగా అంది, సూరమ్మకి ఈ నెల నుండి జీతం 500 పెంచుతున్నాం. రేపు పండక్కి ఒక చీర బోనస్గా ఇద్దాం. కాదనకండి ప్లీజ్. సూరమ్మ లాంటి పని మనుషుల విషయంలో మనం చూడాల్సింది బార్గెనింగ్ కెపాసిటీ కాదండి, వాళ్ళ ఎడల మనం చూపవలసింది మానవతా దృక్పథం అంతే అంటూ మెల్లగా లేచి ఖాళీ కప్పులు ట్రేలో సర్దింది. సద్గుణరావు మరి మాట్లాడలేదు. Vasanthavallariలో సుప్రసిద్ధ సీనియర్ కథా రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన కథ మానవత వర్ధిల్లాలి విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.